సినిమా బాగుందండి. Junior NTR కెరీర్లో మంచి సినిమా.
యాక్టింగ్ సూపర్, చాలా బాగుంది, సూపర్
బాగుంది.
ఎన్టీఆర్కి బ్లాక్ బస్టర్.
సూపర్ అన్న, బాగా
చాలా బాగుంది.
మంచి సినిమా.
సూపర్
సూపర్ బాగుంది.
బాగానే
Janatha Garage బాగుంది. సూపర్ సూపర్
బాగుంది బాగుంది బాగుంది
బాగుందన్న. కేక.
తమ్ముడు సూపర్ హిట్.
బాగానే ఉంది సినిమా, బాగుంది
బాగుంది
బాగుంది బాగుంది
సూపర్
బాగుంది సినిమా, బాగుంది బాగుంది సార్ సినిమా బాగుంది.
సూపర్ హిట్,
చాలా బాగుంది.
Tiger is back, ప్రజల కోసం జనతా. Super movie, super super super
super hit అన్న, మామూలు లేదు సినిమా. ఇదే
పాటలు
సూపర్.
సూపర్ సినిమా ఇండస్ట్రీ జై ఎన్టీఆర్.
బాగుంది, చాలా బాగుంది.
సినిమా అంటే ఇదన్న సూపర్.
బాగుందండి, సూపర్.
లోకల్ క్యాండిడేట్ పెట్టండి గురుగారు.
బాగుంది.
అన్ని రిపేర్లు
బాగుంది బాగుంది.
Janatha Garage super.
Super.
J N T R
Super number one show.
Super hit.
చాలా బాగుంది,
చాలా బాగుంది.
రెండు గంటల యాభై మూడు నిమిషాలు సినిమా. సినిమా చూసిన ఎంతసేపు ఎక్కడా బోర్ అనిపిలా, చాలా బాగా తీశాడు సినిమా.
చాలా చాలా బాగుంది సినిమా. బాగుందండి,
చాలా బాగుంది.
సందేశ
ఆ సినిమా బుస్సు.
నైస్ పిక్చర్, బాగుంది. సెకండ్ హాఫ్
బాగుంది.
ఇప్పుడే వచ్చాను బయట, కిందకి దిగాను.
సూపర్ హిట్ అమ్మా, చాలా బాగుంది.
సినిమా సూపర్ ఉంది.
సూపర్ సూపర్ డూపర్ హిట్ అండి.